మన జీవితంలో మనకు తెలవకుండానే, మనం ఏ తప్పు చేయకుండానే మనకు శిక్ష, మనం శిక్షకు గురి కావాల్సి రావచ్చు. ఇలాంటి సంఘటన నేను ఒక వ్యక్తి విషయంలో జరిగింది చూశాను. నా సంఘ నా కళ్ళతో చూసిన సంఘటన మీ దృష్టికి తీసుకురావాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఇప్పట్లో కాదు, తొంభైలలో జరిగింది. నేను కొన్ని అనుకోని పరిస్థితులలో ఒక రెండు మూడు రోజులు పోలీస్ స్టేషన్లో ఉండాల్సి వచ్చింది. అప్పుడు నాకు ఈ సంఘటన చూశాను నేను. దాని గురించి మీ దృష్టికి తీసుకురావాలని, అంటే Police inerrogation ఏ విధంగా ఉంటుందో మీకు మీ దృష్టికి తీసుకురావాలని ఈ వీడియో చేస్తున్నాను నేను. అయితే ఇందులో నేను స్టేషన్ల పేర్లు కానీ ఆ ప్రాంతం పేరు కానీ చెప్పడం లేదు, ఎందుకంటే వాళ్ళంతా ఇప్పుడు రిటైర్ అయిపోయి హాయిగా ఉండి ఉంటారు ఆ పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళందరూ. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకు తలనొప్పి తేవడం నాకు ఇష్టం లేదు. అందుకే నేను ప్లే ప్లేస్ల పేర్లు చెప్పకుండా చెప్తాను. ఒక పోలీస్ స్టేషన్లో నేనున్న ఒక రాత్రి ఒక వ్యక్తిని తీసుకొచ్చి విపరీతంగా కొడుతున్నారు. అంటే నాకు బయట ఉన్న నేను నాకు వినపడుతున్నాయి. నేను ఒక చెట్టు ఉండే చెట్టు చెట్టు కింద పడుకొని ఉన్నప్పుడు వాళ్ళ శబ్దాలు వినపడి లేచాను. నాకు భయమైంది, ఎందుకు ఇట్లా కొడుతున్నారని. తెల్లవార్లు బాగా కొట్టారు అతన్ని. అసలు ఎంత కొట్టారో నేను అసలు ఆ వ్యక్తిని చూడలేదు. అన్ని ఎన్ని తన్నులు తిన్నాడో కూడా నేను ఆ వ్యక్తిని చూడలేదు. కానీ అది పొద్దున తర్వాత ఏమైందంటే, పొద్దున ఇంకొక వ్యక్తిని, ఒక పెద్ద రాజకీయ నాయకుడిని పట్టుకొచ్చారు. వచ్చారు అతనే వచ్చిండు పోలీస్ స్టేషన్ డైరెక్ట్గా వచ్చిండు. అతను వచ్చి వచ్చిన తర్వాత నేను అతనితోటి మాట్లాడడం జరిగింది, ఆ లీడర్ తోటి. ఆ లీడర్ చెప్పింది ఏంటంటే, అసలు ఇప్పుడు ఆ రాత్రి పట్టుకొచ్చి కొట్టిన వ్యక్తి ఎవరంటే, అక్కడ ఒక మర్డర్ జరిగింది ఒక సంతలో. అప్పుడు పల్లెల్లో సంతలు జరుగుతుంటాయి వారం వారం. ఒక మండలం ఆఫీసులు అంటే పెద్ద పెద్ద టౌన్స్ ఉంటాయి, చిన్న చిన్న మధ్యతరగతి టౌన్లలో సంత అని జరుగుతుంటుంది, పశువుల సంత అని. అంటే అక్కడ పశువులను, ఆవులను, ఎడ్లను అమ్ముతుంటారు వాళ్ళు, రైతులు కానీ బ్రోకర్లు కానీ, ట్రాన్స్ఫర్లు జరుగుతుంటాయి, అమ్మకాలు జరుగుతుంటాయి. అటువంటి ప్లేస్లో ఒక హత్య జరిగింది. హత్య జరిగినప్పుడు ఆ పక్కనున్న వ్యక్తిని పట్టుకొచ్చి కొట్టిరు రాత్రి. హత్య జరగ హత్య కావించబడ్డటువంటి వ్యక్తికి ఆల్రెడీ అతను ఒక కేసులో ముద్దాయి, వేరే వాళ్ళను చంపిన కేసులో అతను ఒక ముద్దాయి. అతను చనిపోయిన వ్యక్తి ఏం చేసిందంటే, వేరే పల్లెలో ఒక పల్లెలో ఉండి ఆ పల్లెలో ఒకరిని చంపేసి అక్కడ ఆ పల్లెలో రక్షణ లేదని చెప్పి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఆ పల్లె వదిలేసిండు. ఆ పల్లె వదిలేసి దాని నుంచి ఒక వంద కిలోమీటర్ల దూరంలో ఇంకొక పల్లెలో వచ్చి అజ్ఞాతంగా బతుకుతున్నాడు. ఎందుకంటే వాళ్ళు అతన్ని చంపేస్తారు, ఎవరైతే అతను చంపిన వ్యక్తి యొక్క బంధువులు అతన్ని చంపుతారని అతనికి తెలుసు. అతను వచ్చేసి ఆ పల్లెలో, వేరే పల్లెలో వంద కిలోమీటర్ల దూరంలో ఒక అడవి లాంటి ప్రాంతంలో ఒక పల్లెలో ఉంటున్నాడు. ఆ అతనికి ఆ రెండు మూడు సంవత్సరాలు వాళ్ళు తిరిగారు, కానీ అతను దొరకలే. అయితే వాళ్ళు ఎలా తిరుగుతున్నారంటే, అతనికి ఇప్పుడు చనిపోయిన వ్యక్తికి ఈ సంతలల్లో పశువులను కొని అమ్మేటువంటి ఒక అభ్యా అలవాటు ఉండింది. అతన్ని ఎక్కడైనా సంత జరిగితే ఆ సంతలో పోయి పశువులను కొనడము, వేరే వాళ్ళకి అమ్మడం అనేది చేసేవాడు. అది వాళ్ళకు బాగా తెలుసు. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అతన్ని ఎవరైతే చంపదలుచుకున్నారో వాళ్ళు అన్ని సంతలను తిరిగి తిరిగి వెతుకుతున్నారు.
ఇతను ఒక సంతలో కనిపించింది. ఎలా కనిపించింది అంటే విచిత్రం చూడండి. అప్పట్లో మనుషులు బస్సుల మీద ఎక్కేవాళ్ళు. బస్సుల లోపల ఎక్కువైపోయి బస్సు మీద ఎక్కి కూడా ఆ వారాంతాలు వస్తే బస్సు మీద ఎక్కి కూడా ప్రయాణం చేసేవాళ్ళు. వీళ్ళు ఈ చంపాలనుకున్న వ్యక్తులు తిరిగి తిరిగి సాయంకాలం వరకు ఐదు ఐదున్నర ప్రాంతంలో ఇక వీడు దొరికేటట్లేడని చెప్పి ఒక మంగళ షాప్లో అప్పుడు షేవింగ్ చేసుకోవడానికి ఆ మంగళ షాప్లో వాళ్ళు షేవింగ్ సేవింగ్ చేసుకుంటున్నాడు ఒక అతను, వెనకాల ఇంకొక అతను కూర్చున్నాడు. ఈ అద్దంలో బస్సు మీద ఈ చంపబడ్డటువంటి వ్యక్తి బస్సు మీద ఎక్కిండు. ఆ బస్సు మీద ఉంచి ఈ అద్దంలో ఈ సౌరం చేసుకుంటున్న వ్యక్తితోటి మాట్లాడుకుంటూ అద్దంలో చూస్తున్నాడు వెనక కూర్చున్న వ్యక్తి. ఆ అద్దంలో అతను కనిపించాడు. వెంటనే వీళ్ళందరూ కలిసి అక్కడికి వెళ్ళేసి ఆ బస్సు మీద నుంచి అతన్ని కిందికి లాగేసి చంపేశారు. అయితే అతను ఆ చచ్చిపోయిన వ్యక్తి వెంట ఇంకొక వ్యక్తి వచ్చాడు ఆ ఊరి నుంచి. ఆ వ్యక్తికి ఏం తెలియదు, అసలు అతని స్టోరీయే తెలియదు, అతని మర్డర్ కేసులో ఉన్న విషయం కానీ ఏ విషయం కానీ తెలియదు. కానీ పోలీసు వాళ్ళకి ఏంటంటే ఇతని వెంట ఉన్న వ్యక్తి వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇతన్ని చంపే ఆస్కారం లేదనేది పోలీసుల వర్షన్. ఆ పోలీసుల వర్షన్ తోటి ఏం చేశారంటే ఆ వ్యక్తిని, ఆ పక్కనున్న వ్యక్తిని, చంపబడ్డ వ్యక్తి పక్కనున్న వ్యక్తి వ్యక్తిని తీసుకొచ్చి తెలాలు కొట్టారు. పొద్దున తెలిసింది ఏంటంటే ఇతను వచ్చి ఎప్పుడైతే ఈ నిజంగా చంపించిన లీడర్ ఉన్నాడో అతను వచ్చేసి అతను చెప్పిన తర్వాత వాళ్ళకి తెలిసింది అతనికి ఏమీ తెలియదు అనే విషయం. అతను వదిలేశారు. అంటే పోలీసులో ఒక అప్పట్లో ఇంత డెవలప్ కాలేదు, ఇంత ఇంటగ్రేషన్ ఇంటరాగేషన్ చేయడానికి ఇలా అంటే ఇప్పుడు ఎంక్వైరీ చేయడానికి సరైన సౌకర్యాలు ఉండేటివి కావు. సో అప్పుడు సీసీ కెమెరాలు అవన్నీ ఉండేటివి కావు. కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఒకటే ఒక దారి, అతను మళ్ళీ ఎక్కడన్నా పారిపోతాడేమో ఈలో పట్టుకోవాలనే ఉద్దేశంతో ఒక అమాయక వ్యక్తిని తీసుకొచ్చి తెల్లవార్లు హింసించారు. ఇప్పుడు ఇది ఇక్కడ నేను అడిగే ప్రశ్న ఏంటంటే పోలీస్ ఇంటరాగేషన్లో కొన్నిసార్లు తప్పులు దొర్లుతుంటాయి. వాళ్ళు కూడా మానవ మాత్రులే కదా, వాళ్ళకున్న స్టైల్ ఆఫ్ ఇంటరాగేషన్లో వాళ్ళు ఇంటరాగేషన్ చేస్తుంటారు. సో ఇక్కడ ఒక అమాయకుడు శిక్షించబడ్డాడనేది నా అభిప్రాయం. నాకు అందుకే ఈ వీడియో చేయాలనిపించింది. ఇది యథార్థ సంఘటన కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తే ఒక వ్యక్తికి ఏ విధంగా మనము తప్పు చేయకున్నా సమాజంలో కొందరు వ్యక్తులు ఎలా శిక్షించబడ్డారు అనే దానికి ఇదొక ఉదాహరణ అని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. నా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.